SvatmaramaYoga అభిమానులకు, యోగ సాధకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు మనం మన భారతదేశ హైందవ సనాతన ధర్మం గురించి మనం చెప్పుకొని అందరూ చెప్తున్నారు, అనేక మంది కూడా చెప్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా సనాతన ధర్మము అంటే ఈ రక్షిత హృదయం అన్నమాట. హృదయం లాంటిది ధర్మో రక్షతి రక్షిత. ధర్మో రక్షతి రక్షిత అంటే ఏం ధర్మాన్ని ఆచరించాలి, ధర్మాన్ని మనమేం రక్షించాలి అనే ఆలోచన వస్తుంది. ధర్మాన్ని ఆచరించడమే ధర్మాన్ని రక్షించినట్లు మనం భావించాలి. ఎందుకంటే ధర్మాచరణ లేకపోతే మానవ జీవితమే అసలు అంధకారమైనట్లే భావించాలి. కనుక ఈ ధర్మరక్షణ అనేది మరొక మాటలు ముడిపడి ఉంది. అదేంటో తెలుసుకుందాం. ధర్మో రక్షతి రక్షిత అహింసో పరమధర్మ. అహింసో పరమధర్మ అంటే అహింసాయుతమైనటువంటి మన హిందూ తత్వము అందరికీ తెలియజేసేటటువంటి ఒక జ్ఞానం ఇది. అహింసో పరమధర్మ. ధర్మం అంటే మనం ఏ ధర్మాన్ని మనం రక్షించాలి? అహింస అనబడే ధర్మాన్ని మనం రక్షించాలి. అంటే హింస జరగకుండా చూడాలి. అయితే హింస జరగకుండా చూడాలి అంటే మన మీదకి దాడి చేస్తున్నటువంటి వాళ్ళను లేదా మన ప్రాణరక్షణకు కాపాడుకోవడానికో మనం చూస్తూ ఊరుకుంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? అది ధర్మం ఎలా, అది అహింస ఎలా అవుతుంది? హింసే కదా. ఒకరు ఎవరో ఒకరు అనేక మందిని హింసిస్తూ ఉంటారు. అది చూస్తూ ఉంటాం మనం. చూస్తూ కూడా దారిలో మనకెందుకు వచ్చింది ఈ తలనొప్పి అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అక్కడ బాధపడుతున్న వ్యక్తికి సహాయం చేయాలని ఎంతమందికి అనిపిస్తుంది? ఇది ధర్మం రక్షతి రక్షిత అంటే అహింస పరమధర్మ. అయితే మన జ్ఞానం ఏం చెప్పింది అంటే ఒక అద్భుతమైన ఈ వాక్యం వింటే మనకు అర్థమవుతుంది అహింసో పరమధర్మ అనేది. అదేంటంటే అహింసో పరమధర్మ అహింస ధర్మహింస తదైవచ. అంటే అర్థమేమి? అహింస ధర్మహింస తదైవచ. నీవు ఒక దుర్మార్గుడు 100 మందిని, వేల మంది మునులను, సాత్వికులను, సత్వగుణ ప్రధానులను, అమాయకులను హింసిస్తూ ఉంటే గమ్మున చూస్తూ ఉండడం ఎలా? అందుకే పరమాత్మ అన్నాడు, ఇలాంటి అధర్మమైనటువంటి రీతిలో ఎప్పుడైతే పెరిగిపోతుందో, అధర్మం అనుసరిస్తూ మానవ హింసకు, సాధువుల హింసకు ఇలా కొనసాగబడుతూ ఉంటుందో అప్పుడు నేను అవతారం తీసుకొని వచ్చి అటువంటి దుష్ట శిక్షణ చేస్తానని చెప్పేసి శ్రీ పరమాత్ముడు శ్రీ భగవద్గీతలో తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ అహింస ధర్మహింస తదైవచ అంటే ఒక హింస ఆపడానికి, ఒక 1000 మంది చావబడ్డానికి, ఒక దుర్మార్గుడు నశించడానికి చాలా తేడా ఉంది కదా. ఒక దుర్మార్గుడు నశిస్తే 1000 మంది రక్షించబడతారు. లేదు ఈ దుర్మార్గుడు అలా వదిలేస్తే 1000 మంది కూడా శిక్షించబడతారు, హింసించబడతారు, ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉందని మన పురాణాల్లో మనం ఎన్నో చూసాం. రావణాసురుడు, హిరణ్యకశిపుడు, నరకాసురుడు ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు మనకు. అయితే ఇటువంటి ధర్మాన్ని ఎవరికి చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది కూడా తెలిసి ఉండాలి. మనం ఊరికే ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని ఆచరిస్తాము అని చెప్పుకున్నంత మాత్రాన అది ఆ సందేశం అందరికీ అందదు కదా. అయితే ఎలాంటి వాళ్ళకి చెప్పాలి, ఎలాంటి వాళ్ళకి చెప్పకూడదు? ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను. ఏంటి ఆ కథ అంటే, ఒక హరిదాస్ అంటే మనకు తెలుసు, హరికథలు చెప్తూ ఉంటాడు. హరికథలు చెప్తూ ఉంటాడు అంటే ఎవరైనా ఏదైనా సమయ సందర్భం బట్టి శుభకార్యాల్లో ఒక హరిదాసుని పిలిపించి పరమ భక్తుడు, పరమ భాగవతోత్తముడు, హరికథ చెప్పు అంటే చెప్తాడు అతను. ఇలా అతను ఒక గ్రామానికి వెళ్ళి హరికథ ఆ గ్రామ పెద్దలు అడగడంతో వారి యొక్క అనుమతితో, వారి యొక్క ప్రార్థనతో ఈ హరిదాసు వెళ్ళాడు. ఈ హరిదాసు వెళ్ళి అక్కడ హరికథ ప్రారంభంలో అందరినీ ఉద్దేశించి హరికథ ఇప్పుడు మనం చెప్పుకుందాము అన్నాడు. అనగానే వెంటనే అక్కడ ఒక వ్యక్తి లేచి వచ్చాడు. వాడు యువకుడు, బాగా ఉన్నాడు. వాడు వచ్చి, అయ్యా మీరు ఏం చెప్పారు ఇంతవరకు అని అన్నాడు. హరికథ అని చెప్పాను బాబు అన్నాడు ఆ హరిదాస్. హరికథ అని అందరూ నేను చాలా దగ్గర వింటున్నాను, హరికథ ఎందుకు చెప్పాలి? శివుడి కథ కానీ, లేదా బ్రహ్మ కథ కానీ, లేదా వినాయకుడు, సుబ్రహ్మణ్యం అనేక దేవతలుంటే వారి పేర్లు వదిలేసేసి ఒక హరికథ మాత్రమే ఎందుకు చెప్తావు అని అడిగాడు. ఇప్పుడు హరిదాసుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆయనకు కూడా సందేహం వచ్చింది. ఊరి హరి వీటితో ఎలా చేయాలా అని ఆలోచించి, ఆ నాయన నీవు చెప్పింది కూడా సరైనట్టుగా సరిగ్గానే ఉంది, నీది కూడా సత్యమే అని నాకు అనిపిస్తుంది. అయితే శివరాత్రి రోజు, వినాయక చవితి రోజు ఆ సమయాల్లో మనం వాళ్ళ కథలు చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు కూడా ఈ హరికథను మనం ఒక పుణ్య శ్రవణం గురించి చెప్తున్నాము అన్నాడు. సరే చెప్పండి మహాత్మా, మీరు చెప్పండి నేను వింటాను అన్నాడు. ఇలా ఆయన చెబుతూ చెప్తూ ఈ హరికథలో ధర్మరక్షణ చాలా అవసరము. ధర్మరక్షణ అంటే ఏమి? ధర్మాచరణము. ఎవరి ధర్మం వాళ్ళు ఆచరిస్తే, అంటే ఎవరి ధర్మం వారు ఆచరిస్తే అది ధర్మాన్ని రక్షించినట్లు అవుతుంది అనేటువంటి సందేశం అది.
అంటే మీ ప్రతి మానవుడికి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి మానవ జన్మకు ఒక ధర్మం ఇవ్వబడి ఉంటుంది. అది వయసును బట్టి ధర్మం మారవచ్చు. సో కాబట్టి ఎవరి ధర్మాన్ని వారు ఆచరించాలని చెప్తూ ఉంటే మరలా ఆ వ్యక్తి మళ్ళా వచ్చాడు. స్వామి, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించవచ్చా అని అడిగాడు. తప్పకుండా నాయన, అదే కదా నేను చెప్తున్నాను, నేను ఎంతసేపు చెప్తున్నది నేను అదే, ఎవరి ధర్మాన్ని వారు ఆచరిస్తే ధర్మాన్ని మనం అనుసరించిన వాళ్ళం అవుతాము అని చెప్పాడు. సరే, హరికథ కాలక్షేపం అయిపోయింది. అక్కడ అనేక మంది వచ్చిన గ్రామ పెద్దలు, ఇంకా అనేక మంది కానుకలు చదివించారు. మస్తుగా ధనం పోగైంది. ఇక మృదంగము, ఈ హార్మోని వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మూటలు సర్దుకుంటున్నారు. అందరూ ఊరి వాళ్ళు కూడా లేచి ఎవరి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఈ వ్యక్తి మాత్రం ఒకటే అక్కడ ఉన్నాడు, అలా చూస్తూ ఉన్నాడు. స్వామి ఏమని నాయనా బాబు ఇంకా ఇక్కడ నిలబడి ఉన్నావు అని అడిగితే, స్వామి ఎవరి ధర్మాన్ని వారు ఆచరించాలని మీరు చెప్పారు, అవునా కాదా? అవును నాయనా చెప్పాను, వాస్తవమే కదా. సరే, అయితే నా ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను. అంతా పోగైన ధర్మంతా ఒక సంచిలో వేసి దాన్ని లాక్కొని పరిగెడుతున్నాడు వాడు. వీళ్ళు పట్టుకోవడానికి మంది పరిగెడుతున్నారు. అరే ఆగరా, ఎందుకు? ఇది నా ధర్మము, దొంగతనం చేయు నా ధర్మం, దొంగతనం నా ధర్మాన్ని నాశనం తప్పేముంది అంటూ పరిగెత్తాడు. ఇలా మనం ధర్మబోధ చేసేటప్పుడు ఎవరికి చెప్పాలి, ఎవరు ఏ విధంగా చెప్తే దాన్ని తీసుకుంటారు అనేది దృష్టిలో పెట్టుకొని మనం ధర్మరక్షణ గురించి చెప్పాలి. సో దీని గురించి అనేక మనకు కావ్యాలు ఉన్నాయి, కథలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, అనేకం ఉన్నాయి. కనుక ఎవరి ధర్మాన్ని వారు ఆచరించడము అంటే మనకు భగవంతుడు ఏ ధర్మం అయితే చెప్పబడి ఉందో ఆ ధర్మాన్ని ఆచరించాలి. అది ఎట్లా? త్రికరణ శుద్ధిగా. త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మణ. మనసులో కానీ, మాటల్లో కానీ, చేతల్లో కానీ సమాంతరంగా ఉండాలి. నువ్వేం ఆలోచిస్తున్నావో అదే చెప్పాలి, ఏం చెబుతున్నావో అదే ఆలోచించాలి, ఏం ఆలోచించావో ఆ పనే చెయ్యాలి, నువ్వు చెప్పిన పని చెయ్యాలి, నువ్వు చేసిన పని చెప్పాలి, అటువంటి దాని గురించి నువ్వు ఆలోచించాలి. ఈ మూడు పద్ధతులు కూడా సమాంతరంగా ప్రయాణిస్తే మానసిక సమస్యలు అనేవి రానే రావు అని పరమాత్మ భగవద్గీతలో గుణత్రయ విభాగంలో చెప్పబడి ఉన్నాడు. అంటే ఎప్పుడైతే మనసులో ఒకటి, మాట ఒకటి, చేతలో ఒకటైతే ఖచ్చితంగా మానసిక స్థితి అంటే సమతుల్యత తగ్గిపోతుంది. బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ అంటాం. సో ఈ సమతుల్యత తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలి? ధర్మాచరణ కావాలి. ధర్మాచరణ అంటే ఏమి? నీ మనసులో ఏముందో ఏమనుకుంటో అదే చెప్పాలి. అది ఏదైనా కానీ అది సత్యం అవుతుంది. అప్పుడు ఆ చెప్పిన దాన్ని నీవు చెయ్యాలి, చేతల్లో చేయాలి. అప్పుడు నువ్వు ధర్మాన్ని ఆచరించినట్లు అవుతుంది. అంటే ఏది ఆలోచిస్తామో అదే చెప్పాలి, ఏది చెప్తామో అదే చెయ్యాలి, ఏది చేశామో అదే చెప్పాలి, ఏది చెప్పామో దాని గురించి ఆలోచించాలి. దీనిని మాట మాట మీద నిలబడ్డము అంటారు. అంటే సత్యాన్ని అనుసరించటం. సత్యాన్ని అనుసరించడం కంటే ఇంకా ముఖ్యమైనటువంటి ధర్మం ఏదీ లేదు. మానవుడికి అతి ముఖ్యమైన ధర్మం ఏమిటంటే సత్యాన్ని చెప్పడం, సత్యం మీదనే ఆచరించడం, సత్యాన్ని అనుసరించడం. ఇలాంటి మనకు అనేక మంది చక్రవర్తులు మన భారతదేశాన్ని పరిపాలించి ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని ఉన్నారు. ఈ చిన్న మీ యొక్క నా యొక్క సందేశాన్ని ఈ యొక్క చిన్న వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నన్ను అందరూ ఇందులో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే, ఏదైనా పొరపాటుగా చెప్పి ఉంటే అందరూ కూడా క్షమించాలి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.